ఉచిత బస్సు ప్రయాణం మహిళలకు ఒక మంచి వెసులుబాటు అయితే తీసుకొచ్చింది. కాకపోతే మిగిలిన ప్రయాణికులైతే చాలా ఇబ్బందులు పడుతున్నారు, అది కూడా కొన్ని సమయాల్లో అనేది. ఎందుకంటే సాధారణంగా బస్సులు ఎప్పుడు రద్దీగా ఉంటాయంటే ఉద్యోగులు, వ్యాపారులు, పనుల్లోకి వెళ్ళే వాళ్ళు, ఈ ప్రాంతం నుంచి ఆ ప్రాంతానికి వెళ్ళే వాళ్ళు ఉదయం 7 గంటల నుంచి 10 గంటల వరకు బస్సులు చాలా రద్దీగా ఉంటాయి. అలాగే మళ్ళీ తిరుగు ప్రయాణాలు చేసేవారు సాయంత్రం 4 గంటల నుంచి రాత్రి 7 లేదంటే 8 గంటల వరకు కూడా చాలా రద్దీగా ఉంటాయి. అదే సమయాల్లో రైళ్లలో ప్రయాణం చేసి అక్కడి నుంచి వేరే ప్రాంతాలకు బస్సుల్లో వెళ్ళే వాళ్ళు ఎక్కువ కూడా అదే సమయం ఉంటుంది. సో ఇటువంటి నేపథ్యంలో ఉచిత బస్సు ప్రయాణం చేసే మహిళలు కూడా అదే సమయాల్లో బస్సులు లో ప్రయాణం చేయడంతో రద్దీ ఇంకా పెరిగిపోతుంది. అసలు ఆ సమయంలో బస్సులు కిక్కిరిసిపోతున్నాయి. అయితే దీని మీదే ఆర్టీసీ ఉన్నతాధికారులు ఒక విజ్ఞప్తి అయితే చేస్తున్నారు. ఉచిత బస్సు ప్రయాణం చేసే మహిళలు ఎవరైతే ఉంటారో, అంటే ఇప్పుడు విద్యార్థులు అంటే తప్పదు, ఆ సమయానికే వెళ్ళాలి. అలాగే ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు, వ్యాపారాలు చేసుకునే వాళ్ళు రెగ్యులర్గా వెళ్ళే వాళ్ళకి తప్పదు, వాళ్ళ టైమింగ్ అయితే మార్చుకోలేరు. చాలా వరకు ఉచిత బస్సు ప్రయాణాన్ని వినియోగించుకొని బంధువుల ఇంటికో ఇంకొకళ్ళ దగ్గరకో వెళ్తున్న వాళ్ళని ఈ సమయంలో ప్రయాణం వాయిదా వేసుకుంటే మంచిది అంటూ ఉన్నతాధికారులు విజ్ఞప్తి చేస్తున్నారు. దాంతో మిగిలిన ప్రయాణికులకి సేఫ్ జర్నీ ఇచ్చినట్టు ఉంటుంది, వీళ్ళకి కూడా సేఫ్టీగా ఉంటుంది. ఆ రద్దీలో, ఆ ఇరుకులో ఆ ప్రయాణం చేయడం వల్ల అవతల వాళ్ళకి వాళ్ళకే ఇబ్బంది, వీళ్ళకే ఇబ్బంది. అలాగని చెప్పి ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం ఉపయోగించుకుంటున్న వాళ్ళని, మహిళల్ని వేరుగా చూసే ఉద్దేశం అయితే ఇక్కడ కాదు. కాకపోతే ఎలాంటి ఇబ్బంది, ఎలాంటి అవాంతరాలు ఇప్పటికే చాలా మొదలైపోయినాయి. గుద్దులాటలు, తన్నులాటలు, కొట్లాటలు అన్నీ మొదలైపోయినాయి. చెప్పలేని విధంగా బూతులు తిట్టుకోవడాలు ఇవన్నీ మొదలైపోయినాయి. ఈ బస్సు ప్రయాణాలు మహిళలు పురుషుల మీద దాడులు చేస్తున్న వీడియోలు ఆర్టీసీ బస్సుల్లో ఇప్పుడు చాలా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అంటే ఆ పరిస్థితి వచ్చేసింది. అలాగని చెప్పి పురుషులకి ప్రయాణం నిషేధిద్దామా, వాళ్ళని బస్సు ఎక్కకుండా నుంచుని ప్రయాణం చేయమందామా, వాళ్ళకు కూర్చునే హక్కు లేదా అనేది కూడా వినిపిస్తోంది. ఎందుకంటే ఇంకా వాళ్ళు టికెట్ కొని ప్రయాణం చేస్తారు పురుషులు, మహిళలు ఉచిత ప్రయాణం చేస్తారు. మొత్తం బస్సులో ఉన్న సీట్లన్నీ వాళ్ళే ఆక్యుపై చేస్తే ఇంకా పురుషుల సంగతి ఏంటి? వాళ్ళలో కూడా ఏజ్ దాటిన వాళ్ళు పెద్దోళ్ళు ఉంటారు, వాళ్ళకు కూడా ఆరోగ్యం సహకరించదు, వాళ్ళకు కూడా నుంచునే ఓపిక ఉండదు, సత్తా ఉండదు. అలాంటి వాళ్ళ పరిస్థితి ఏంటి అంటే మహిళలకి ప్రాధాన్యత ఇవ్వాలి, గౌరవం ఇవ్వాలి. కానీ అదే నేపథ్యంలో వాళ్లకు ఉన్న సీట్లను వాళ్ళు ఉపయోగించుకోవాలి. ఆ పరిస్థితి ఇక్కడ కనిపించట్లేదు. ఇటువంటి నేపథ్యంలో ఉన్నతాధికారులే ఒక ప్రకటన విడుదల చేశారు. జిల్లా ప్రజా రవాణాధికారి శ్రీనివాస్ ఒక ప్రకటన విడుదల చేశారు. అందరికీ సరిపడేలా అన్ని రూట్లలో కొత్త బస్సులు పెంచే విధంగా ప్రభుత్వానికి ఇప్పటికే ప్రతిపాదనలు పంపించాము. కొత్త బస్సులు ఇంకా అందుబాటులోకి రాలేదు. వచ్చే వరకు విద్యార్థులు, ఉద్యోగులు, కార్మికులు, ఇతర ప్రయాణికులకు ఇబ్బంది లేకుండా స్త్రీ శక్తి పథకం కింద ప్రయాణించే మహిళలు తమ ప్రయాణ సమయాలని మార్చుకుంటే ఎవరికి ఇబ్బంది ఉండదు అనే ఒక విజ్ఞప్తి, ఒక రిక్వెస్ట్ అయితే చేస్తున్నారు.